హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మను ఏంజల్తో మాట్లాడి, సరే ఏంజల్, నాకు టైం అవుతుంది, కాలేజ్కి వెళ్ళాలి, నేను కాలేజ్కి బయలుదేరుతున్నాను అని కాలేజ్కి వెళ్ళిపోతాడు మను. ఏంజల్ మాత్రం మనసులో అనుకుంటుంది, లేదు వసుధార అనుమానించినట్టు ఖచ్చితంగా అత్తయ్యకి మనుకి మధ్యలో ఏదో గతం ఉంది, లేకపోతే ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకోవడానికి కానీ మాట్లాడుకోవడానికి కానీ ఎందుకంత ఇబ్బంది పడుతున్నారు అని ఆలోచనలో పడుతుంది ఏంజల్. ఇది ఇలా ఉండగా శైలేంద్ర కాలేజ్కి రీచ్ అవుతాడు. ఒక ప్లేస్కి వెళ్ళి దొంగతనంగా తను హైర్ చేసుకున్న రౌడీకి కాల్ చేస్తాడు శైలేంద్ర. హలో సార్, మీరు చెప్పినట్టే స్పాట్ దగ్గర ఉన్నాను, వాడి కార్ ఇంకా రాలేదు, వాడు రాగానే వాణ్ణి వేసేసి మీకు ఫోన్ చేస్తాను సార్ అని అంటాడు ఆ రౌడీ. చూడు, టార్గెట్ ఏ మాత్రం మిస్ అవ్వకూడదు, చాలా ప్లాన్డ్గా పకడ్బందీగా జరిపించాలి, సరేనా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ వసుధార కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఇంకా వసుధార శైలేంద్ర వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఏంటి వసుధార, ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు, నువ్వంత టెన్షన్గా ఫోన్లో మాట్లాడుతుంటే ఏంటా అని చూస్తున్నాను అని అంటుంది వసుధార. నేనేం మాట్లాడతాను, ఏదో క్యాజువల్గా మాట్లాడుతున్నాను, అయినా అవన్నీ నీకెందుకు అని అంటాడు శైలేంద్ర. ఇంకా వసుధార, చూడు, మళ్ళీ నువ్వేదైనా ప్లాన్ చేస్తున్నావని నాకు తెలిస్తే నేను ఈసారి అస్సలు ఊరుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయ్యో పిచ్చి వసుధార, అసలు నేను ప్లాన్ చేసిన విషయం కాదు కదా, ఆ మనుగడు పోయాక వాడి డెడ్ బాడీ చూసే మీకు కన్ఫర్మ్ అవుతుంది ఈ శైలేంద్ర ఎలాంటి రాక్షసుడో అని ఈవిల్గా మనసులో అనుకుంటూ క్రూయల్గా నవ్వుతూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మను అలా ఇంకా కార్లో వస్తూ ఉంటారు. అప్పుడే కార్ టైర్ పంచర్ అవడంతో మను కార్ దిగి కార్ టైర్ని చూస్తూ ఉంటాడు. అదే టైంకి ఒక రౌడీ కత్తితో వెనకాల నుండి మనుని పొడవాలి అని వస్తూ ఉంటాడు. మను అది సెన్స్ ఫీల్ అయ్యి వెంటనే ఆ రౌడీ కాలర్ పట్టుకుంటాడు. అక్కడికి పది మంది రౌడీలు వస్తారు. అందరూ కలిసి పాపం మను సింగిల్గా ఉండేసరికి మనుని బాగా కొడుతూ ఉంటారు. మను కూడా వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇంకందరూ రౌడీల్ని మనుని గట్టిగా పట్టుకుంటారు. ఒక రౌడీ, రేయ్ ఇవాళ నా చేతిలో అయిపోయావురా అని ఇంకా కరెక్ట్గా మనుని వచ్చి పొడవాలి అని చూసేసరికి ఒక చెయ్యి అడ్డుపడుతుంది మనుకి. ఎవరా అని అందరూ అటుగా చూసేసరికి అక్కడ మహేంద్ర ఉంటారు. ఒక్కసారిగా రౌడీలందరూ షాక్ అయిపోతారు. ఇంకా మహేంద్ర ఆ రౌడీని గట్టిగా ఒక్కటి కొడతాడు. ఆ రౌడీ దెబ్బకి కళ్ళు తిరిగి పడిపోతాడు. అలా ఇంకా కొంతమంది రౌడీలని మహేంద్ర, కొంతమంది రౌడీలని మను ఇద్దరు కలిసి బాగా కొట్టి రౌడీలందరినీ ఫినిష్ చేస్తారు. అదే టైంకి కరెక్ట్గా ఒక రౌడీ కావాలనే కత్తి తీసుకొని మహేంద్రపై అటాక్ చేయాలని చూస్తే అదే టైంకి మను అదంతా చూసి మహేంద్రకి అడ్డుగా వెళ్తాడు. ఇంకా రౌడీ చేతిలో ఉన్న కత్తి అనేది మనుకి కాస్త గుచ్చుకుంటుంది. మనుకి చేతి దగ్గర గాయమవుతుంది, బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అయ్యో మను అని పాపం మహేంద్ర సార్ చాలా కంగారు పడుతూ ఉంటారు. సార్ మీరు కంగారు పడద్దు, ఇది చిన్న దెబ్బే అని అంటారు మను. మను చిన్న దెబ్బ అంటావేంటి, ఎంత లోతుగా దిగిందో, రా నీకు ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని పాపం వెంటనే హడావిడిగా మహేంద్ర బ్యాండేజ్ తీసుకువచ్చి పాపం కడుతూ ఉంటారు మనుకి. సార్ కాలేజ్కి టైం అవుతుంది, రండి సార్ వెళ్దాం అని అంటారు మను. మను ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటారు మహేంద్ర. సార్ హాస్పిటల్కి వెళ్ళేంత పెద్ద దెబ్బేమీ కాదు సార్, ఇది ఏదో లైట్గా కట్ అయిందంతే. ఇప్పుడు మీరు కంగారు పడి అందరికీ చెప్పి కంగారు పెట్టకండి ప్లీజ్ సార్, మనం ముందు కాలేజ్కి వెళ్దాం. అసలే ఇవాళ మేడం బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేస్తానన్నారు కదా, కాలేజ్కి వెళ్దాం సార్ అని ఇంకా మనునే పాపం కన్విన్స్ చేసి మహేంద్రని కాలేజ్కి తీసుకువెళ్తాడు. అలా మను అండ్ మహేంద్ర ఇద్దరూ కాలేజ్కి రీచ్ అవుతారు. శైలేంద్ర, వసుధార అండ్ అందరూ బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. వసుధార బోర్డ్ మీటింగ్ స్టార్ట్ చేయకుండా ఆలోచిస్తూ ఉంటుంది. మేడం మహేంద్ర సార్ ఎక్కడా అని అడుగుతారు. మావయ్యకి ట్రై చేస్తున్నాను, మావయ్య కాల్ లిఫ్ట్ చేయటం లేదు. అండ్ అది కాకుండా మను గారు కూడా ఇంకా బోర్డ్ మీటింగ్కి రాలేదు, సో మనం కాసేపు వెయిట్ చేద్దాం అని అంటుంది వసుధార. శైలేంద్ర, ఇంకెక్కడా మనుగాడు, నేను ఎప్పుడో ప్లాన్ చేశాను కదా, ఈ పాటికి వాడి కత్తిపోట్లను చూసి చుట్టుపక్కల జనాలు వాడిని హాస్పిటల్లో జాయిన్ చేయడానికి వెళ్ళొచ్చు, పాపం తీసుకెళ్లే దారిలో మరణించాడు అని రేపు న్యూస్ పేపర్లో వస్తుంది, అది చూసి నేను సంతోషిస్తాను, మీరు బాధపడుతూ ఉంటారు అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. ఎక్స్క్యూజ్ మీ మేడం అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ డోర్ వైపు చూసేసరికి అక్కడ మను అండ్ మహేంద్ర ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఏంటి వీడు అని అలా ఇంకా షాక్లో ఉండిపోతాడనమాట శైలేంద్ర. ఇంకా మహేంద్ర అండ్ మను అయితే బోర్డ్ మీటింగ్కి వస్తారు. ఇంకా బోర్డ్ మీటింగ్ అయితే వసుధార కండక్ట్ చేస్తుంది. మిషన్ ఎడ్యుకేషన్లో న్యూ స్కీమ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయాలని మినిస్టర్ గారు నాతో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఫ్రీ బస్ ఫెసిలిటీ ప్రపోజల్ని మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. మినిస్టర్ గారు చాలా హ్యాపీగా వాటిని యాక్సెప్ట్ చేశారు. చదువుకోవడానికి పిల్లలు ఫ్రీ బస్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తే ఖచ్చితంగా ఆ ఫెసిలిటీస్కి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంత దూరమైనా చదువుకోవడానికి వస్తారు. పేరెంట్స్కి కూడా ఇబ్బంది కలగదు. కాబట్టి ఇంకా ఇలాంటి ఆలోచనలు ఉంటే ఏదైనా తీసుకురమ్మని చెప్పారు. మేడం, అనుపమ మేడం, మీకు మిషన్ ఎడ్యుకేషన్లో ప్రాజెక్ట్ వర్క్స్ అప్పచెప్పాం కాబట్టి ఎలాంటి బస్తీలకు వెళ్ళాలి, ఇంకా ప్రాబ్లమ్స్ ఏమేమి తెలుసుకోవాలనే విషయాలు నాకు తెలియాలి. కాబట్టి మీరు కొంచెం ఆ లిస్ట్ అనేది నాకు త్వరగా ప్రిపేర్ చేసి ఇవ్వండి అని చెప్తుంది వసుధార. తప్పకుండా వసుధార, ఇప్పటికే ఆల్మోస్ట్ లిస్ట్ కంప్లీట్ అయింది. అయిపోయాక నీకు తీసుకువచ్చి ఇస్తాను. నువ్వు ఏ బస్తీలు విజిట్ చేయాలి, ఎక్కడికి వెళ్తే సరిపోతుంది అనేది నేను హైలైట్ చేసి ఇస్తాను అని అంటారు అనుపమ.
ఇంకా వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. బోర్డ్ మెంబర్స్ కూడా, మేడం మిషన్ ఎడ్యుకేషన్ని మీరు మళ్ళీ రిషి సార్ ఎలా అయితే ముందుకు తీసుకువెళ్ళేవారో అలాగే ముందుకు తీసుకువెళ్తున్నారు, మాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం అని వసుధారాని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు బోర్డ్ మెంబర్స్. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రాజీవ్ సారీ శైలేంద్ర మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు. బోర్డ్ మీటింగ్ ఫినిష్ అయిపోతుంది. వసుధార అలా ఇంకా మను దగ్గరికి వస్తుంది. మావయ్య, మీరు మను గారు కలిసి వచ్చారేంటి అని అడుగుతుంది. ఏం లేదు మేడం, దారిలో నా కారు ఆగిపోయింది, అందుకే నేను సార్ కార్లో వచ్చాను అంతే అని చెప్తారు. ఇంకా తన షర్ట్కైతే బ్లడ్ అంటుకుని ఉంటుంది. అది చూసి అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మను, ఆ బ్లడ్ ఏంటి అని అడుగుతుంది. ఏం లేదు అని చెప్తాడు. ఏంటి అబద్ధాలు ఆడడం కూడా వస్తుందా నీకు ఈ మధ్య, చూపించు అని ఇంకా చేయి పట్టుకొని చూస్తుంది అనుపమ. ఇంకా అలా మను చేతికి కట్టవ్వడం, ఫస్ట్ ఎయిడ్ చేయడం చూసి ఒక్కసారిగా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది అనుపమ. మను ఏంటి ఏంటి నాన్న ఇది అని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. చిన్న దెబ్బే, అంత ఏడవాల్సిన అవసరం లేదు అని అంటాడు మను. పిచ్చా నీకు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంత పెద్ద గాయమైతే చిన్న దెబ్బ అంటావా? మహేంద్ర, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మనుకి ఇంత పెద్ద గాయమయ్యాక హాస్పిటల్కి తీసుకువెళ్లకుండా డైరెక్ట్గా కాలేజ్కి తీసుకువస్తావా అని అడుగుతుంది అనుపమ. నేను అదే చెప్పాను అనుపమ, కానీ తనే కాలేజ్కి వస్తానన్నాడు అని అంటారు మహేంద్ర. వాడు చిన్నవాడు మహేంద్ర, అలాగే అంటాడు, నీకైనా తెలియద్దా? అయినా చూడు ఎంత పెద్ద గాయమైందో అని అనుపమ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇంకా వసుధార, మేడం మను గారికి గాయమైతే మీరెందుకు అంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు రియలైజ్ అవుతుంది అనుపమ. ఇంకా వెంటనే మను వైపు చూస్తుంది. మను కూడా అనుపమ వైపు చూస్తారు. ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. మను కూడా ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మహేంద్ర అనుపమ గురించే ఆలోచిస్తూ ఉంటారు. వసుధార కూడా మహేంద్రతో, చూసారా మావయ్య, ఇవాళ మను గారికి గాయమైతే అనుపమ మేడం ఎంతలా తల్లడిల్లిపోతున్నారో, ఖచ్చితంగా వీరిద్దరి మధ్యలో ఏదో గతం ఉంది మావయ్య అని అంటుంది వసుధార. అవునమ్మా, నిన్నటి వరకు నాకు అనుమానం మాత్రమే ఉండేది, కానీ ఇవాళ అనుపమ ప్రవర్తన చూస్తుంటే నాకు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది, వీళ్ళిద్దరి మధ్యలో ఏదో గతం ఉంది, అది ఏంటి అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను అని చెప్తారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా లంచ్ టైం అవుతుంది. ఇంకా అందరూ లంచ్ చేస్తూ ఉంటారు. పాపం మను మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట లంచ్ చేయడానికి. ఎందుకంటే తన చేతికి గాయం అవడం వల్ల పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు మను. అనుపమ ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుంది, కానీ తను ముందుకు వెళ్ళలేని పరిస్థితి. భగవంతుడా, ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. మనుకి వెళ్ళి నా చేత్తో తినిపించాలనిపిస్తుంది, కానీ ఎవరైనా చూస్తే లేనిపోని అనుమానాలు వస్తాయి, కాబట్టి ఎలా అని చాలా బాధపడుతూ ఉంటుంది అనుపమ. అదే టైంకి ఏంజల్ కాలేజ్కి వస్తుంది. మను దగ్గరికి వస్తుంది. హాయ్ మను.
మను, ఏంటి చేతికి ఆ గాయం అని అడుగుతుంది. ఏం లేదు, చిన్న దెబ్బే అని అంటారు మను. చిన్నదంటావేంటి మను, కనీసం నువ్వు భోజనం కూడా చేయలేకపోతున్నావు, ఆగు అని ఇంకా ఏంజలే తన చేత్తో లైక్ తన స్పూన్తో అయితే తినిపిస్తూ ఉంటుంది మనుకి. ఇంకా మను అలా చూస్తూ ఉంటాడు ఏంజల్ వైపు. ఏంటి ఇంత క్లోజ్గా బిహేవ్ చేస్తున్నానా? నేను అంతే, ఎవరైనా నాకు నచ్చితే ఇంతే క్లోజ్ అయిపోతాను, అయినా ఫ్రెండ్షిప్ అంటే ఇలాంటివన్నీ ఉంటాయి కదా అని ఇంకా భోజనాన్ని తనైతే తినిపిస్తుందనమాట ఏంజల్ మనుకి. మను ఇంకా అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు ఏంజల్ వైపు. ఏంజల్ కూడా ఏమీ మొహమాట పడద్దు, నువ్వు ఇంట్రోవర్ట్లా ఉన్నావు, ఇలా ఉంటే కష్టం అని ఇంకా తినిపిస్తూ ఉంటుంది ఏంజల్. ఇదంతా దూరం నుంచి చూస్తూ అనుపమ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా శైలేంద్ర రాజీవ్ మీట్ అవుతారు. మళ్ళీ ప్లాను ఫ్లాప్ అయిందా భయ్యా అని అడుగుతాడు రాజీవ్. ఎలా చెప్పావు అని అడుగుతాడు శైలేంద్ర. నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుందిలే, అయినా ఈ మనుగాన్ని మనమేమీ చేయలేమా అని అడుగుతారు. చెయ్యొచ్చు, కానీ నాకు ఒక విషయం అర్థమవుతుంది, కేవలం బలంతో మాత్రమే వాణ్ణి మనం ఎదుర్కోలేం. ఎందుకంటే మనం ఎలాంటి ప్లాన్ వేసినా వాడు తిప్పి కొడుతున్నాడు. వాడు ఎలాంటి పని చెయ్యలేని, వాడి చేతులు కట్టి పడేసేలాంటి ప్లాన్ని ఈసారి మనం ప్లాన్ చేయాలి అని అంటాడు శైలేంద్ర. ఏంటి భయ్యా, ఏంటా ప్లాను అని అడుగుతాడు. మను గతం అని అంటారు శైలేంద్ర. రాజీవ్ అలా చూస్తూ ఉంటాడు. నాకు అర్థం కాలేదు భయ్యా అని అంటాడు రాజీవ్. అవును, నేను ఎప్పుడు గమనిస్తూ ఉన్నాను, అసలు నువ్వు ఎక్కడి నుండి వచ్చావంటే చెప్పడు, నీ అమ్మా నాన్న ఎవరంటే చెప్పడు, నీ గతం ఏంటంటే చెప్పడు, ఎక్కడ చదువుకున్నావంటే చెప్పడు, ఎక్కడ పని చేసావంటే చెప్పడు. ఇన్ని విషయాలు దాచిపెడుతున్నాడంటే ఖచ్చితంగా వాడి వెనకాల ఏదో పెద్ద ఫ్లాష్ బ్యాకే ఉండుండాలి. ఆ ఫ్లాష్ బ్యాక్ ఏంటో మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా అది మనకి ఉపయోగపడే తీరుతుంది. వాడి జీవితం నాశనం అయిపోవడానికి వాడి మనసుపై కారం చెల్లితే చాలు అని అంటాడు శైలేంద్ర. నువ్వు చెప్తుంది నిజమే భయ్యా, ఎందుకంటే వాణ్ణి మనం రౌడీని పెట్టినా ఎవరో ఒకరు కాపాడుతున్నారు, ఏం చేసినా వాడికి తెలిసిపోతుంది. కాబట్టి వాడి నోరు కట్టి పడేసేలాంటి ఫ్లాష్ బ్యాక్ ఏదైనా మనకి తెలిస్తే మనకి ప్లస్ అవుతుంది, వాడికి మైనస్ అవుతుంది అని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు రాజీవ్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా అందరూ ఇంటికి రీచ్ అవుతారు. ఇటువైపు మను మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. మను దగ్గరికి వాళ్ళ బామ్మగారు వస్తారు. మను, నువ్వు ఎందుకింత బాధపడుతున్నావో నాకు అర్థమైంది. అనుపమ అంతా నాకు కాల్ చేసి చెప్పింది అని అంటారు. తెలుసు కదా ఓల్డీ, తెలుసు కదా ఏం చెప్పారు? అసలు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఓల్డీ. అసలు నేను ఎవరు? ఈ ప్రశ్నలకి సమాధానం నాకు ఎలా తెలుస్తుంది ఓల్డీ అని అడుగుతాడు మను.
చూడు మను, కాలంతోనే సమాధానాలు వస్తాయి, ఎలా అని చెప్తే నేను చెప్పలేను అని అంటారు అనుపమ గురించి. ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ, లేదు ఓల్డీ, నాకు ఇవాళ నిజాలు తెలియాలి తెలియాలి అని అంటారు. ఏం తెలియాలి అని ఒక గొంతు వినపడుతుంది. అనుపమ ఇంక అక్కడే ఉంటుంది. ఒక్కసారిగా మను అనుపమని చూసి షాక్ అయిపోతాడు. అనుపమ మను ఇంటికి వస్తుంది. చెప్పు, ఏం తెలియాలి అని అడుగుతుంది. మీకు తెలీదా అని అంటాడు మను. నువ్వడిగే ప్రశ్నకి సమాధానం నేను చెప్పలేను, ఇబ్బంది పడుతున్నాను అని చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు అనుపమ. మరి ఎందుకు ఎందుకు నాతో ఇంత ప్రేమగా ఉంటున్నారు? ఎందుకు నాకు అమ్మ ప్రేమని పంచుతున్నారు? మీరు నాకు ఏమీ కానప్పుడు మీరు నాకు ఎన్నో విధాలుగా ఎందుకని సహాయం చేస్తున్నారు? నన్ను మీరు చాలా ప్రేమగా చూసుకుంటారు, కానీ నాన్న ఎవరు అని అడిగితే మాత్రం సమాధానం చెప్పరు. ఎందుకు ఎందుకు అని అడుగుతాడు మను. ఆ ప్రశ్నలకి సమాధానం నీకు త్వరలో తెలుస్తుంది అని అంటుంది అనుపమ. లేదు, నాకు ఇప్పుడే తెలియాలి, తెలిసి తీరాలి. అసలు నేను ఎవరు? నా పుట్టుక ఏంటి? మా నాన్నెవరు? మా అమ్మ ఎవరు? అసలు నేను ఎవరు అని అడుగుతాడు మను. ఇందిరాదేవి I mean Anupama వాళ్ళ పెద్దమ్మ అనుపమతో, చూడు అనుపమ, ఏదో ఒక టైంలో ఈ విషయం బయట పడాల్సిందేనని చిన్నప్పటి నుండి మను చిన్నప్పటి నుండి నువ్వు అనుకుంటున్నావు, నేను అనుకుంటున్నాను. ఆ సమయం ఇప్పుడేనని నా మనసుకి అనిపిస్తుంది. ఇక నువ్వు మనసులో ఏది దాచుకోవద్దమ్మా, నిజాన్ని మనుతో చెప్పు, మను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు అని అంటుంది అనుపమ. ఈ అనుపమతో అనుపమ వాళ్ళ పెద్దమ్మ, చెప్పండి, నిజం చెప్పండి అని అడుగుతాడు మను. సరే, నిజం చెప్తాను, నువ్వు మహేంద్ర కొడుకువి అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. వాట్ అని అంటారు. ఇంకా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు అనుపమ. జగతి మేడం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అనుపమనే అన్నీ చూసుకునేవారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారనమాట. అనుపమ ఇంకా దగ్గరుండి ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ, ఫుడ్ తినిపించడం కానీ, కథలు చెప్పడం కానీ జగతి మేడంకి అన్నీ చూసుకునేవారు. అలా జగతి మేడం కూడా, నాకు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అనుపమ, నిజంగా నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడుగుతుంది జగతి మేడం. లేదు, నాకు నువ్వున్నావు, నిన్ను మహేంద్రని జీవితాంతం హ్యాపీగా ఇలా చూస్తూ ఉండిపోతాను, నాకు పెళ్ళి అనే ఆలోచనే లేదు అని అంటారు అనుపమ. ఏమో, నాకసలు నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. ఒకవేళ నా పొట్టలో ఉన్నది కమల పిల్లలైనా బావుండు, ఒక బిడ్డని నీకిచ్చేదాన్ని అని అంటుంది జగతి మేడం. ఒకవేళ అది నిజమైతే నిజంగా నాకు ఇస్తావా అని అంటుంది అనుపమ. ఖచ్చితంగా ఇస్తాను అని జగతి మేడం మాటిస్తారు. అయినా అదంతా కాదులే, స్కానింగ్లో ఎప్పుడు ఏమీ కనిపించలేదు కదా, ఒకవేళ నువ్వు చెప్పకపోయినా నీకు కమల పిల్లలు పుడితే నేనే ఒక అబ్బాయిని తీసుకునేదాన్ని అని ఇంకా పాపం హ్యాపీగా అలా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు Anupama and Jagathi madam. Jagathi madam delivery time అయితే వస్తుంది. ఇంకా జగతి మేడంకి డెలివరీ అవుతుంది. అలా ఇద్దరు కవల పిల్లలైతే పుడతారు. ఒకరు రిషి, ఇంకొకరు మను. రిషి యాక్టివ్గానే ఉంటారు, కానీ మను మాత్రం అస్సలు కదలడు. లైక్ తను స్పర్శ లేకుండా, అసలు పుట్టిన వెంటనే ఏడవకుండా సైలెంట్గా ఉంటాడు మను. అనుపమ ఇంకా జగతి దగ్గరికి వస్తారు. అలా ఒక బాబు కదలకుండా ఉండడం చూసి పాపం అనుపమ చాలా బాధపడతారు. బాబుకి ఊపిరి ఆడటం లేదు అని చెప్తారు నర్స్. ఇప్పుడు చనిపోయిన బిడ్డ పుట్టాడంటే జగతి చాలా బాధపడుతుంది. అయినా స్కానింగ్లో తెలియకుండా కమల పిల్లలు పుట్టే ఛాన్స్ ఉందా అని అడుగుతుంది అనుపమ. ఎందుకు లేదు, ఒక్కొక్కసారి అది స్కానింగ్లో కనిపించదు, కానీ ఇప్పుడు ఇది నిజంగా మిరాకిల్ అనే చెప్పొచ్చు అని అంటారు డాక్టర్స్ కూడా. పాపం అనుపమ ఆ చనిపోయిన బిడ్డని తీసుకుని ఈ విషయం ఖచ్చితంగా జగతికి మహేంద్రకి తెలిస్తే వాళ్ళు చాలా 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 బాధపడతారు. చనిపోయిన బిడ్డ పుట్టినందుకు చాలా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ నిజాన్ని తెలియనివ్వకూడదు అని పాపం ఇంకా మనుని అలా సీక్రెట్గా తీసుకువెళ్ళిపోతుంది అనుపమ. ఇంకా అలా అప్పుడే డెలివరీ అయింది. లైక్ రిషి పుట్టాడని మహేంద్ర, జగతి మేడం అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అనుపమ ఎక్కడని వెతికితే తనైతే ఎక్కడా కనిపించదు. అలా ఇంకా చనిపోయిన బిడ్డని అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది అనుపమ. అదే టైంకి కరెక్ట్గా మనుకి గట్టిగా ఊపిరి వచ్చి అప్పుడు ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అలా ఇంకా మను కూడా బ్రతికే ఉండడం చూసి అనుపమ ఆశ్చర్యపోతుంది. ఇప్పుడు ఈ బిడ్డని తీసుకువెళ్తే ఖచ్చితంగా మహేంద్రకి జగతికి ఏమనుకుంటారు? లేదు, వీణ్ణి నా దగ్గరే పెంచుకోవాలి, మహేంద్రకి జగతికి గుర్తుగా వీణ్ణి నేనే పెంచుకోవాలి అని ఫిక్స్ అయ్యి పాపం అనుపమ అలా ఇంకా ఇందిరాదేవి లైక్ అనుపమ వాళ్ళ పెద్దమ్మ దగ్గర తనని మనుని వదిలేసి అలా మనుని పెంచడం స్టార్ట్ చేస్తారు అనుపమ. ఇదంతా విన్న మను, మరి ఇదంతా నాకు ఎందుకు ముందే చెప్పలేదు అని అడుగుతారు. ఏం చెప్పమంటావు ఏం చెప్పమంటావు మను? నిన్ను అర్ధాంతరంగా తీసుకువెళ్ళి ఒకవేళ నువ్వే మహేంద్ర జగతీల కొడుకు అని చెప్పినా వాళ్ళ ఇంట్లో దేవయాని అని ఉంటారు, తెలుసు కదా నీకు? ఆవిడ ఎలాంటిదో తెలుసా నీకు? తను ఎంత స్వార్థపరురాలో, తను ఎంత అవకాశవాదో నీకు తెలీదు. నిన్ను తీసుకువెళ్ళి నేను వాళ్ళకి ఇచ్చేద్దామనుకునే లోపే జగతి అక్కడి నుండి వెళ్ళిపోయింది అనే విషయం నాకు తెలిసింది. మహేంద్రపై నాకు చాలా కోపం వచ్చింది. కాబట్టి మహేంద్ర దగ్గర ఉంటే నిన్ను కూడా ఎలా పెంచుతాడోనని భయం వేసే ఇన్నాళ్ళు నిన్ను దూరంగా పెట్టాను. కానీ ఇప్పుడు రిషి లేని టైంలో నువ్వు వచ్చి నువ్వే ఈ డీబీఎస్టీ కాలేజ్కి వారసుడివి అవుతావనే విషయాన్ని అందరికీ తెలిస్తే ఇది ఖచ్చితంగా కుట్ర అని నిన్ను నానా మాటలు అంటారు. నిన్ను ఎవ్వరూ ఏమీ అనడం నాకు ఇష్టం లేదు, లేదు మను అని అంటుంది అనుపమ. ఇంకా మను అలా ఎమోషనల్గా అనుపమ వైపు చూస్తారు. ఇదంతా దూరం నుంచి మహేంద్ర వినేస్తారు.
ఇంకా మహేంద్రని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు మను అండ్ అనుపమ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.